హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. సో నిన్నటి వీడియోలో చాలామంది పేర్లు చెప్పించమని భలే క్యూట్గా అడుగుతున్నారు. హవి భలే క్యూట్గా చెప్తున్నాడు, హవి క్యూట్ క్యూట్ అని కామెంట్స్ అయితే పెడుతున్నారు. చాలా thanks అండి. సో నిన్ననే నేను చెప్పాను కదా, అత్తయ్య వాళ్ళైతే మార్నింగ్ త్రీ థర్టీ బస్కి అయితే స్టార్ట్ అవుతున్నారు. మేము ఇంటికి వచ్చి పడుకునేసరికి టూ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా వాళ్ళు కరెక్ట్గా టూ అవర్స్ పడుకొని టూ థర్టీ కల్లా లేచి రెడీ అయిన తర్వాత నన్ను నిద్రలేపారండి. నాకు అస్సలు నడవడానికి కాళ్ళు కూడా రావట్లేదు, అంత పెయిన్స్గా ఉన్నాయి, అస్సలు భరించలేనన్ని పెయిన్స్. అలానే మెడిసిన్స్ వేసుకున్నా ఉపయోగం ఉండదేమో అనిపించింది. ఇక అత్తయ్య వాళ్ళు చాలా బట్టలు ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఎందుకు అంటే అసలు వర్షాలు ఆరట్లేదు, ఇంకెందుకులే ఇక్కడే ఉండి నెక్స్ట్ టైం యూజ్ అవుతాయి కదా అని చెప్పి అయితే వెళ్ళిపోతున్నారు. కంటిన్యూస్గా ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి నేను అందరితోటి కలిసే ఉన్నాను. సర్జరీకి ముందు కూడా అత్తయ్య వాళ్ళు వన్ వీక్ ఉన్నారు. దాని తర్వాత వాళ్ళతోనే వెళ్ళి మళ్ళీ వాళ్ళతోనే వచ్చాను. ఫైనల్గా ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. ఇంక ఇక్కడ నుంచి నేను ఒక్కదాన్నే ఉండాలి. ఎంతైనా కొంచెం బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు కారు కూడా లేదు కాబట్టి ర్యాపిడో ఆటోనే బుక్ చేసేసాము. ఇంకా డైరెక్ట్గా బస్ స్టాండ్కి వెళ్ళిపోతారు. విజయవాడ రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయిద్దండి. ఇంకా ట్వెల్వ్ థర్టీకి వెళ్తే నైట్ బాగా తెలిసిన వాళ్ళ రిసెప్షన్ ఉంది, ఖచ్చితంగా వెళ్ళాలి. ఇంకా అవి నిద్ర లేచి నానమ్మ తాత నానమ్మ తాత అన్నారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయినాక మేము కూడా చాలాసేపు నిద్రపోయాము, అస్సలు నిద్రలేదు, చాలా రెస్ట్లెస్గా ఉంది. ఇంకా బట్టలు అసలు ఇల్లు గందరగోళము, ఎక్కడి అక్కడే. అబ్బో అసలు ఇల్లు అయితే ఏ రేంజ్లో ఉందో. బట్టలు కూడా రెండు ట్రిప్పులకైనా వాషింగ్ మిషన్కి పడతాయి, నిదానంగా వెయ్యాలి. కానీ అలా పెట్టినా ఇల్లంతా స్మెల్ వచ్చేసిద్ది. ఎప్పటి అప్పుడు నీట్గా ఉంటేనే ఇల్లు అనేది నీట్గా ఉండిద్ది. ఇంకా నిన్న జ్యువెలరీ అవి కూడా ఇక్కడే పడేశాను. అదేంటో కానీ మా అత్తయ్య ఉంటే కొంచెం వంట చేయడం ఏదో ఒక హెల్ప్ చేస్తారు కదా. ఇప్పుడు ఇంకెవ్వరూ లేరు, ఇక నేనే చేసుకోవాలి. ఇంక మా ఆయన పాపం హవిని చూసుకుంటున్నారు. ఎంత చూసుకున్నా సరే ఇంకా మన పనులు మనకే ఉంటాయి, తప్పదు కదా. ఇక నేను ఒక్కసారి లేచి ఇల్లు క్లీన్ చేసేసి మాప్ పెట్టి వాషింగ్ మిషన్ కూడా వేసి ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంకా నిన్ననే తిరుపతి వెళ్ళొచ్చాం కాబట్టి ఇంక ఇప్పుడు పాలు పొంగించుకొని లడ్లు దేవుడి దగ్గర పెట్టుకోవాలి కదా, ఖచ్చితంగా అదైతే చెయ్యాలి. నిన్న ఒకవేళ ఎర్లీగా వచ్చుంటే నిన్ననే చేసేసేదాన్ని. ఇక అత్తయ్య వాళ్ళకి కొన్ని లడ్డూలు పంపించి మేము మాత్రం రెండు అంటే రెండు లడ్డూలు మాత్రమే ఉంచుకున్నాము. ఎందుకు ఎక్కువగా ఉంచుకొని అనవసరంగా లాస్ట్ టైం కూడా అలాగే ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టి ఎండబెట్టి పాడు చేసేస్తున్నాము. అందుకే నేను ఎక్కువ తీసుకోవద్దని చెప్పేశాను. పద్దాగడ వెళ్తానే ఉంటున్నాం కాబట్టి, పైగా మేము తిరుపతిలోనే ఉంటాం కాబట్టి మా ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడాను దర్శనానికి వెళ్తానే ఉంటారు కాబట్టి ఇక ఎందుకులే అని చెప్పి నేను ఇంకెవరికి ఇవ్వదలుచుకోవట్లేదు. విజయవాడ అంటే అక్కడ వాళ్ళు తొందరగా రారు కాబట్టి అక్కడికి తీసుకెళ్ళడం బెటర్ కదా అని చెప్పి మేము రెండే ఉంచుకున్నాం. అది కూడా ఆఫీస్కి తీసుకెళ్తానని చెప్పారు మా వారు. సీఈఓ వచ్చారంట, ఇంకా ఆయనకు ఒక లడ్డు అలాగే ఆఫీస్లో వాళ్ళందరికీ కూడా ఇస్తానన్నారు. సరే అన్నాను. ఇంకా నేను ప్రసాదం దేవుడి దగ్గర పెట్టేసి మేము కొంచెమే తీసుకుంటాం, ఎక్కువ వద్దు. ఇంకా అవి కూడా లడ్డు ఉన్న దగ్గర నుంచి అమ్మ లడ్డు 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 అని చెప్పి ఇంకా తింటానే ఉంటాడు. చెప్పినా కూడా వినడండి పిల్లోడు.
ఇక పొంగల్ అన్నం అంటే ఇలా నీట్గా స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నాను పొద్దునే. ఇక అవన్నీ కూడా నేను వీడియో షూట్ చేయలేకపోయాను. నాకైతే అస్సలు కొంచెం కూడా ఒళ్ళు సహకరించట్లేదు, ఫుల్ బాడీ పెయిన్స్. కానీ ఇంకా అదే కాక ఇంక అందరు వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే ఉండాలి అని చెప్పి ఒక బాధ. ఇక మా వారిని కూడా అడుగుతూ ఉన్నాను అనమాట, నువ్వు ఆఫీస్కి వెళ్తావా ఉంటావా, ఉండు ఉండు అని చెప్పి. కానీ కంటిన్యూస్గా త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి, ఇంకా తర్వాత ఆఫీస్కి వెళ్ళకపోతే బాగుండదు కదా. పైగా సీఈఓ సీఈఓ కూడా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళాలి, రీజన్ ఏమీ లేకుండా ఉండడం కూడా కరెక్ట్ కాదు. ఇంకా నేను ఇక్కడ పాలు కూడా ఇంటి దగ్గరే పోయించుకుంటున్నా. నేను ఊరు వెళ్ళక ముందే చెప్పాను కదా రైతు సేతు అని చెప్పేసి, వాళ్ళ దగ్గరే పోయించుకుంటున్నా. ఇంకా వాళ్ళు మార్నింగే వచ్చేసి డోర్ దగ్గర అయితే పెట్టేసి వెళ్ళిపోతారు, మనల్ని నిద్ర కూడా పోతున్నామా లేకపోతే ఏంటని చెప్పి డిస్టర్బ్ కూడా చేయరనమాట. సో మొత్తానికి పాలైతే అక్కడ పెట్టేసి వెళ్ళారు. నేను తీసేసుకొని ఇంక ఇక్కడ పాలైతే పొంగిచ్చేస్తున్నాను. కొన్ని పాలు హవికి కూడా తాపుతాను, ఇంకా ప్యాకెట్ పాలు కంటే ఇయే బెటర్ కదా అని. పాపం హవి అండి అసలు ఎంత కోఆపరేట్ చేస్తున్నాడో, ఏమీ అనకుండా చక్కగా ఉంటున్నాడండి. నాకే జాలేసిద్ది ఒక్కొక్కసారి అలా కూర్చొని ఉన్నా కూడా. ఇక ఒక పక్కన ఆల్టర్నేటివ్గా నేను వంట కూడా స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఒకవేళ మా వారు ఆఫీస్కి వెళ్తాను అంటే నేనే ఏమన్నారంటే మధ్యాహ్నం నుంచి వెళ్తాలే తినేసి అని అన్నారు. ఒకవేళ లేదు నేను వెళ్ళాలి అని అన్నా కూడా అమ్మో మళ్ళీ ఒక్కొక్కసారి అంతే అంటారు. అందుకని చెప్పి నేను ముందే వంట కూడా చేసేసి పక్కన పెడదాము, ఇంకా కూరగాయలు కట్ చేసి వండి అంత ఓపిక లేదులే, ఇంకా టమాటా పప్పు చేసేద్దాము అని చెప్పేసి కందిపప్పు అయితే కడిగి నానబెట్టి పక్కన పెట్టేసుకుందామని ఇక్కడైతే పెట్టేశాను. పప్పు అనేది కొంచెం బాగా నానింది అంటే తొందరగా అయిపోయిద్ది. ఈ బ్యాంగిల్స్ చూసారా ఎంత బాగున్నాయో కదా. నేను సెవెన్ హండ్రెడ్ రూపీస్ సెట్లో నిన్న నేను ఆ త్రీ బ్యాంగిల్స్ వేసుకున్నాను, ఈరోజు సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నాను. సో ఒక్క సెట్ తీసుకుంటే దాన్ని ఎన్ని రకాలుగా వాడచ్చో అనిపించింది నాకు. అండ్ లుక్ కూడా చూడండి ఎంత బాగుందో, ఈ శారీ కూడా చక్కగా సెట్ అయినాయి. ఒక్క సెట్ని మనము ఫైవ్ టు సిక్స్ వేస్లో యూజ్ చేసుకోవచ్చు. సో ఎవరికైనా కావాలి అంటే ఖచ్చితంగా ఆర్డర్స్ పెట్టండి. ఇప్పుడే ఆన్లైన్ ఆర్డర్స్ కూడా కొన్ని వెళ్తూ ఉన్నాయి, చాలా బాగున్నాయి అని చెప్పి రివ్యూస్ కూడా వస్తున్నాయి. ఇంకా మనం ఏంటంటే ఎప్పుడైనా అకేషన్స్కి వేసుకుంటాం కాబట్టి అందరూ మనకి కాంప్లిమెంట్స్ కూడా ఇస్తారు. సో ఎవరికైనా కావాలంటే ప్లీజ్ కామెంట్స్ ఆర్డర్ చేసుకోండి. అలాగే త్రీ డీ బ్యాంగిల్స్ కూడా చేస్తున్నాము, మీరు ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ కూడా చేస్తాము. ఇప్పుడు రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ కూడా బాగా ట్రెండీగా ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసి అలా కూడా ట్రెండీగా అయితే చేస్తున్నాము. సో కావాలి అంటే ఆర్డర్స్ పెట్టుకోండి. ఇక మాప్ పెట్టుకొని మొబైల్ హవి గారు చెప్పుల దగ్గర ఆడుకుంటుంటే వాళ్ళ నాన్న దేవుడి దగ్గర అన్నీ కూడా శుభ్రం చేస్తూ ఉన్నారు. ఇంతలో అవి
ఉంది ఏది చూపించు, ఎక్కడ అరుస్తుంది? అటు అరుస్తుందా? చెప్పులు ఏంటి ఇలా వేసావు? పక్కన పెట్టు నాన్న చెప్పులన్నీ, చెప్పులన్నీ పక్కకు పెట్టు, పక్కకు పెట్టు. ముగ్గులో వేయకూడదు చెప్పులు, పక్కకు పెట్టు, పక్కకు పెట్టమ్మా, పక్కకు పెట్టు. అన్ని పెట్టేసేయాలి అలాగే, సరేనా? ఓకేనా? Okay, very good. పెట్టు అన్నీ, ఒకటి కాదు అన్నీ, అన్నీ పెట్టు. తీసేయి, ముగ్గులో పెట్టకూడదు. నాన్న చెప్పులు కొడితే, నాన్న చెప్పులు కొడితే, తీ తీ నాన్న చెప్పులు తీ. అది కొడితే, అది కొడితే, ఇంకో చెప్పు కొడితే. వెరీ గుడ్ నాన్న, నీట్గా పెడుతున్నావు తల్లి నువ్వు. అది కూడా పెట్టేసే, పెట్టేసే. ఓ తల్లి జరుపు, నీ చెప్పులు జరుపు, నీ చెప్పులు జరుపు. అది ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు నాన్న చెప్పు. అది వెరీ గుడ్, లే చాలు. దా వచ్చే
నేను ఒక పక్కన పొంగల్ పెట్టేసి అటు పక్కన పాలు కూడా పెట్టాను, అవి పాలు తాగుతాడేమో అని చెప్పి. ఈ పాలు నిజంగా బాగున్నాయండి, కడుపు మందం కూడా చేయట్లా, ఫుడ్ తినరు కదా పాలు తాగితే మామూలుగా అయితే బాగానే ఉన్నాయి, నాకైతే బాగానే ఉన్నాయి అనిపించింది. టీలకు కూడా టేస్ట్ బాగానే ఉన్నాయి. ఇక టమాటా పప్పుకి అన్నీ కట్ చేశాను కదా, పప్పు వేసేద్దాం ఒక పక్కన. ఎంతైనా పొంగలన్నం ఉడకడానికి కొంచెం టైం పట్టిద్ది. అది కాక నేను ఈరోజు వైట్ రైస్ అస్సలు లేవు ఇంట్లో, బ్రౌన్ రైసే ఉన్నాయి. బ్రౌన్ రైస్తోనే పొంగలన్నం చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేశాను. ఇక అది కొంచెం ఉడకడానికి టైం కూడా పట్టిద్ది కదా. నాకు ఎందుకో ఈరోజు శారీ కూడా కట్టుకోవాలనిపించింది. తర్వాత మా అత్తయ్య వీడియో కాల్ చేసి ఏంటి శారీ కట్టుకున్నావు అన్నారు. ఇలా లైట్ వెయిట్గా ఉంటే శారీస్ క్యారీ చేయడానికి కూడా ఇబ్బంది ఉండదు, కట్టుకోవడం ఈజీగా ఉండిద్ది, రోజంతా క్యారీ చేసినా ఇబ్బంది అనిపించదు. రోజు డ్రెస్లైనా అప్పుడప్పుడు శారీస్ వేసుకోవాలి, కొంచెం ఓపికగా రెడీ అవ్వాలన్నమాట. కాకపోతే శారీస్ వేసుకున్నప్పుడు అందుకే కొంచెం బద్ధకం నాకు.
ఇక్కడ ఇక్కడ.
అదే ఏంది ఇది అసలు అంట, ఎక్కకూడదు నాన్న, పడిపోతావు, తగులుతుంది.
ఉమ్, చాలు, దిగు ఇక్కడ.
దిగ దిగు దిగు కిందకి దిగక చాలు,
దిగు. ఆ, దిగు.
దిగమ్మా.
ఆ, దిగు. ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
ఏంటి ఆ చూపు, దిగే, చిన్నగా దిగమ్మా,
పడుగు. ఆ, దిగు. ఆ, దిగు. ఆ, దిగు. ఆ, ఆ, దిగు.
దిగు దిగు చిన్నగా
ఇది చిన్న కింద పెట్టు చెయ్యి, ఇక్కడ పెట్టు ఈ చెయ్యి.
దిగు నానా,
ఆ, దిగు.
దిగు దిగు.
ఉమ్, దిగు. ఆ, దిగు.
కుదరటల్లా పాపం, భయం వేస్తుందా? అవునండి, దింపు నువ్వు కిందకి,
వద్దు మళ్ళీ దిగుస్తా. వద్దు మళ్ళీ.
భయం వేస్తుందంట చెప్తున్నాడు మళ్ళా. సరే కానీ మీరిద్దరు
ఇక హవి గారు అల్లరి అలాగా ఉంది, వాళ్ళ నాన్నతోని గేట్లు ఎక్కుతా అది ఎక్కుతా ఇది ఎక్కుతా కూర్చున్నాడు. ఇక పూజ సామాన్లు అయితే నేను ఊరు వెళ్ళక ముందు క్లీన్ చేశాను. ఇప్పటికీ ఇంకా మా వారు పాపం పూజలు చేస్తారులే కానీ ఇంకా మగవాళ్ళు అవన్నీ కూడా ఎక్కడ చేస్తారండి. అప్పటికి ఇల్లు చాలా వరకు నీట్గానే ఉంచారు కదా. ఇక నేను సరే తీయి, ఇంకా వచ్చి కూడా త్రీ డేస్ అవుతుంది కానీ కుదరలేదు మాకు. ఇంకా సాటర్డే కొండెక్కడం, సండే దర్శనము, ఫ్రైడే ఏమో శ్రావణ శుక్రవారం, ఆ శుక్రవారం రోజు సామాన్లు క్లీన్ చేయకూడదు కదా అని చెప్పి అలా ఉంచేశాను. ఇక ఇదిలాగే అయిపోతుందని చెప్పేసి క్లీనింగ్ అయితే చేసేసాను ఈరోజు మొత్తము. ఎక్కువ సామాన్లు ఉండాలి ఇక్కడ, మినిమల్గా ఉంటాయి కాబట్టి క్లీనింగ్ కూడా ఎక్కువ టైం పట్టదు. అసలు ఈ మంచం చూస్తుంటే, ఈ ఇల్లు చూస్తుంటే నాకైతే నీరసం వస్తుంది. ఒక పక్కన బట్టలు అస్సలు ఆరట్లేదు, కానీ చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా వాషింగ్ మిషన్కి వేసాను కదా, ఇక నిన్నటి బట్టలు రెండు రోజులు అయింది ఆరేసి, అవి కూడా ఆరకపోతే ఇంకా చాప మీద ఇట్లా ఆరేస్తున్నాను. కొంచెం గాలి పోసుకుంటే మరీ తడిగా ఉన్నాయి, మడత పెట్టినా కూడా స్మెల్ వచ్చేస్తాయి, అందుకని చెప్పి కొంచెము అట్లయితే వేసేసాను. ఒక పక్కన పొంగల్ పెడుతూనే చాలా పనులు చేసుకుంటున్నాను. అత్తయ్య ఉండుంటే బాగుండేది, చాలా హెల్పింగ్గా ఉండేవాళ్ళు అనిపిస్తూ ఉంది ఈ రోజంతా కూడాను. కానీ ఇంకా తప్పదు కదండి, ఎవరింటికి వాళ్ళు వెళ్ళాల్సిందే, ఎవరి గూటికాలు చేరాల్సిందే. అందుకే ఒంటరిగా ఉండడం నేర్చుకోవాలి. నేను మ్యాక్సిమం స్ట్రాంగ్గానే ఉంటాను. ఇన్ని డేస్ అవడం వల్ల కొంచెం బాధగా అనిపించింది అంతే. ఒక పక్కన పొంగల్ అవుతూనే ఉంది, పప్పు కూడా అయిపోయింది. ఇంకా నేను అన్నం కూడా పెట్టేశాను. ఇంకా అన్నం కూడా అయిపోయిందంటే ఇంకా నాకు పని అయిపోయినట్టే మ్యాక్సిమము. వంట కూడా ఒక పక్కన అయిపోతూ ఉండిద్దిలేని చేస్తున్నాను. ఇంతలోగా మా వారికి వర్క్ ఉందంటే వర్క్ చేసుకుంటున్నారు.
ఇందాక పెట్టుకున్నావు కదమ్మా, చూడు చూ చూడు చూస్తున్నాడు చూడు.
ఇది
మీటింగ్ అటెండ్ అవుతావా నానా? ఎవరితో మీటింగ్? గో చెప్పు.
పెట్టుకో, చేతు పెట్టుకో, సరి పెట్టుకో, రెండు సరి పెట్టుకో.
<laughs> ఓకే.
హలో చెప్పు, హలో.
దానికి వర్క్ చేస్తూ ఉంటే హవి గారు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని అట్లా క్యూట్గా చేస్తున్నారు. అన్నం కూడా అయిపోవచ్చింది, ఇంకా పొంగల్ అన్నం కూడా అయిపోయింది. ఇంకా పొంగల్ అన్నంలో నెయ్యి కూడా వేసేసుకొని టేస్ట్ అంతా నెయ్యిలోనే ఉంటుంది. మనం ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే అంత బాగుండిద్ది. అలా అని మరీ ఎక్కువ వేసుకున్నా ఎగుడు కొట్టిద్ది. ఇక వెండి ప్లేట్లో లడ్డూలు కూడా పెట్టేసి దేవుడికైతే ప్రసాదం పెట్టి ఇంకా పూజ చేసేసేయడమే. అప్పటికి టైం ఎంత అయిందో తెలుసా? టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. అస్సలు ఓపిక ఉండట్లేదు, కానీ తప్పదు కొన్ని కొన్నిసార్లు. ఇక హవి లడ్డు చూసి అమ్మ లడ్డు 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 లడ్డు
ఇదిగో పెట్టు. స్వామికి పెట్టినాక నీకు పెడతా. స్వామి దగ్గర పెట్టి పూజ చేయని, పూజ చేయని నానా, పూజ చేయని తల్లి. స్వామి కొడతాడు గోవింద. దండం పెట్టుకో స్వామికి వెళ్ళి పో.
అట్లుంది హవి పని లడ్డు చూసి. ఇంకా మా వారు అష్టోత్తరం చదువుతాను అని చెప్పారు. పప్పు మెదిపేసి ఇంకా నేను తాలింపు వేస్తున్నాను. ఇంకా పూజకి టైం ఉంది కదా, అష్టోత్తరం చదివేలోపు ఖాళీగా ఉండడం ఎందుకు అని చెప్పి అస్సలు ఓపిక లేనప్పుడు తొందర తొందరగా పని చేసుకొని రెస్ట్ తీసుకోవాలి అనిపించిద్ది. ఇక రోజంతా పని చేసినట్టు ఉండకూడదు కదా, అందుకని పొంగలయ్యేలోపు అన్నం కూరలు కూడా అయిపోయినాయి. నా పని అయిపోయిందండి. ఇంకా మా ఆయన వెళ్తానన్నా ఉంటానన్నా నాకు బాధ ఉండదు. లేదు వెళ్ళిపోతాను అంటే ఇంకా బయట తింటాడా, ఇన్ని రోజులు బయటే తిన్నాడు పాపం అని చెప్పి నాకే బాధేసిద్ది. అందుకని ఇంక అస్సలు నేను ఒప్పుకోను అనమాట. ఇక పూజ దగ్గర అంతా రెడీ చేసేసుకొని మంచిగా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇట్లా పూజ చేసుకుంటే ఒంట్లో ఓపికన్నా లేకపోయినా ఎక్కడ లేని మనశ్శాంతి ప్రశాంతత అయితే వచ్చేసిద్ది. సో నాకైతే చాలా మంచిగా అనిపించిందండి. మంచిగా పూజ కూడా చేసుకున్నాను. కానీ ఫుల్ బాడీ పెయిన్స్ అస్సలు చెప్పలేము. మీకు తెలుసు కదా కొండెక్కితే ఎట్లుండిద్దో. అలానే నిన్న ఒక కామెంట్ వచ్చిందండి, వాళ్ళ బాబుని త్రీ ఇయర్స్ బాబుతోటి కొండెక్కినప్పుడు పాపం చాలా హెల్త్ ప్రాబ్లం అయిందంట. దేవుడి దయ వల్ల హవికి జలుబు దగ్గు ఏమి చేయలేదండి. చాలా భయపడ్డాను కదా. సో మీరు అందరు కూడా చెప్పారు నిజమేనండి. కానీ ఒక్కొక్కసారి టైం అనమాట. ఒక్కొక్కసారి చిన్న చిన్న వాటికి కూడా హవికైతే జలుబు వచ్చేసిద్ది. ఇప్పుడు కొంచెం పెద్దోడయ్యాడు కాబట్టి పర్వాలేదండి. పైగా మేము ఎక్కువసేపు ఉండలేదు కదా, కార్ మాట్లాడుకోవడం మంచిదైంది. డబ్బులు పోతే పోయినాయి, పిల్లోడు ఆరోగ్యంగా ఉన్నాడు. లేదంటే ఆరోగ్యం పోయి డబ్బులు వేలకు వేలు వదులుతాయండి బాబు హాస్పిటల్కి.
చెప్పు గోవింద చెప్పు.
లడ్డు తింటాడంట.
అసలు ఇంటికి వచ్చి నాలుగు రోజులైనా కనీసం టిఫిన్లు వేయలేకుండానే అయిపోయిందండి నా పరిస్థితి. ఎన్ని డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి ఇలా బయట నుండి తెచ్చుకోవడం వల్ల. నాకు అదే అనిపించిద్ది ఒక్కొక్కసారి, చాలా డబ్బులు వేస్ట్ అయిపోయినాయి ఈ ట్రిప్పులో మాత్రము, ఈ టిఫిన్స్కే. ఈరోజు కూడా బయట నుండే టిఫిన్ తీసుకొని వచ్చేసారు. ఇక అప్పుడు కూర్చొని ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేసాము. మా వారు కూడా పొంగల్ అయ్యేదాకా తినాలే అన్నారు. పొద్దునే అవికి మాత్రం దోశ పెట్టేశారు మా వారిని. ఇక నేను పూజ చేసిన తర్వాత ఇంకా నేను కూడా జుట్టు దూకొని జడేసి వేసేసుకున్నాను. డాండ్రఫ్కి సరిగా తలకు పోసుకోకపోయినా లేకపోతే జుట్టు ఆరకుండా కూడా జడ వేసుకున్నా కూడా వస్తుంది అని చెప్పారు. అవును ఏమో మరి నాకు తెలీదు. నేను హెడ్ బాత్ అయితే బాగానే చేస్తాను. ఒక్కొక్కసారి ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు తడిగా మీద కూడా జడ వేసుకుంటాం కదా ఎవరమైనా సరే. ఇక్కడ దోశ పెడుతుంటే వీడియో చూసి వీడియోకి సూపర్ సూపర్ అని చెప్తున్నాడు. భలే క్యూట్గా భలే అనిపిస్తాయండి ఒక్కొక్కసారి హవి చేసే పనులు. కానీ ఇప్పుడు చాలా సైలెంట్ అయిపోయాడండి. ఏమన్నా చెప్తే అర్థం చేసుకుని సైలెంట్ అయిపోతున్నాడు. చిన్నప్పుడు అయితే మీటింగ్స్ ఉన్నా కూడా వాళ్ళ నాన్న మీదకి ఎక్కేసి ఏడ్ చేసేవాడు. కానీ ఇప్పుడు నాన్న మీటింగ్ సైలెంట్గా ఉండు అంటే సైలెంట్గా ఉంటున్నాడు. నాకే ఒక రకంగా అనిపిస్తుంది, అయ్యో హవి అంత పెద్దోడు అయిపోయాడో అని. ఏంటోనండి చిన్నప్పుడు మెమరీస్ అన్నీ మిస్ అయిపోతాం కదా. ఈరోజు పొంగల్ అన్నం అయితే అద్దరిపోయింది. బ్రౌన్ రైస్తో ఎలాగొచ్చిద్దో ఏంటో అని చెప్పి నేను టెన్షన్ పడ్డాను, కానీ నిజంగా చాలా బాగుంది. ఈ మా ఆయన ఎక్కువగా తినని మా వారు కూడా కొంచెం ఇష్టంగా నాలుగు స్పూన్లు తిన్నారు. భలే అనిపించింది నాకు. పోనీలే కడుపు నిండా తినడమే కదా మనకు కావాలి వాళ్ళు. ఇక హవికి కూడా కొంచెం పెట్టాను టూ స్పూన్స్. ఇంకా నేను తినేసి ఏమైందంటే ట్రైపోడ్ దగ్గరికి వెళ్ళి సూపర్ అని చెప్తుంటే నాన్న అక్కడ కనిపించదు దగ్గరికి వచ్చి చూపించు అంటే అప్పుడు మళ్ళీ చూపిస్తున్నాడు భలే క్యూట్గా. ఇక ఇట్లా కాదు నేను మర్చిపోతానే ఉంటాను అని చెప్పేసి ఇడ్లీ రవ్వ లేదు ఇడ్లీలకి వేద్దామంటే ఇక సరే బ్రౌన్ రైస్తోనే దోశలు వేద్దామని చెప్పి అయితే దోశలకి వేస్తున్నా. ఫస్ట్ టైం వేస్తున్నా నార్మల్ కొలతలతోనే, అయితే వస్తాయో రావో తెలీదు. నేను మొన్న కూరగాయలు తెచ్చినప్పుడే అనుకున్నా ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి, మనం తిరుపతి వెళ్తున్నాము, అదే I mean Tirumala దర్శనానికి వెళ్తున్నాము, చిక్కుడుకాయలు బయట అస్సలు ఉండట్లేదండి. తెచ్చిన ఒకటి రెండు రోజుల్లో వండకపోతే బూజు వచ్చేసి పాడైపోతున్నాయి. మొత్తానికి అన్నీ పాడైపోయినాయి, మొత్తం బూజు వచ్చేసి. అది కాక ఒక చిక్కుళ్ళు కాదు రెండు రకాల చిక్కుళ్ళు తెచ్చారు. ఒకటి చిక్కుడుకాయ గింజ చిక్కుళ్ళు ఒకటి, మళ్ళీ బీన్స్ ఒకటి. అసలు ఎందుకో తెలియదు ఎప్పుడు చూడు ఎక్కువగా కట్ చేసే కూరగాయలు తీసుకొస్తారు. ఇక ఇవన్నీ ఇప్పుడు సపరేట్ చేయలేదంటే ఇంకా మిగిలినవి కూడా పాడైపోతాయి. ఇంకా ఓపిక ఉన్నా లేకపోయినా ఇలాంటివి చేసుకొని కొంచెమైనా జాగ్రత్త చేయాలండి. ఇప్పటికే చాలా మనీ వేస్ట్ చేసేసాను మా ఆయనకు పాపము. ఇక ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకున్న. ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చామా, అవి కూడా పాడైపోయినాయి. విజయవాడ తీసుకొచ్చి ఎన్ని రోజులు అయింది, ఇక్కడికి తెచ్చి కూడా ఫోర్ ఫైవ్ డేస్ అయింది. ఇంకా తినే టైం లేక ఇక అలాగే ఉండిపోయినాయి. ఇక ఇవన్నీ కూడా సపరేట్ చేసి మంచిగా ఉన్నాయి అన్నీ తీసేసి వాష్ చేసి తినేస్తే అయిపోద్ది కదా, ఇంకెందుకు పాడు చేయడం అని చెప్పి అవి కూడా సపరేట్ చేస్తున్నా. టిఫిన్లకు కూడా పోసేసి పక్కన పెట్టేశాను. షింక్లో అంట్లయితే ఒక రేంజ్లో తయారైనాయి. ఇంతలోపు మా వారు అర్జెంటుగా నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలి బాక్స్ పెట్టేసి అని అన్నారు. సరేలే పోనీ నాకు కూడా బాక్స్ ప్రిపరేషన్ అయిపోయింది కదలే అని చెప్పి నేను కూడా బాక్స్ అయితే రెడీ చేసేసాను టెన్షన్ లేకుండా. ఇప్పుడు ఇంకా మా ఆయన ఆఫీస్కి వెళ్ళినా నాకు బాధ ఉండదు, ఇంట్లో పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా షింకులో అంట్లు మాత్రం ఉన్నాయి, ఇంకా బట్టలు కూడా ఉన్నాయి, అవి కూడా ఆరేయాలి. ఇంక ఇంతేనండి బాబు, ఇంకా ఇక్కడ నుంచి రోజు రొటీన్గానే ఉండిద్ది. ఇక మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు, నాకైతే చాలా బాధగా ఉంది.
వెళ్తున్నాడు. నువ్వెక్కడికి? అచ్చి కాదు, ఆఫీస్కి వెళ్తుంది నాన్న. మళ్ళా సాయంత్రం వస్తాడు కదా, అప్పుడు ఆడుకుందు, సరేనా? ఓకే ఓకే. నాన్న ఎత్తుకోడు, ఆఫీస్ మీటింగ్ గోవింద్ తిడతాడు ఆఫీస్కి వెళ్తే.
హవి వద్దమ్మా, వద్దు తల్లి, దా వచ్చే.
జయ హనుమాన్ పెట్టిద్దమ్మ టీవీ.
జయ హనుమాన్ పెట్టనా? నానమ్మ తాతేరమ్మా ఎక్కడికి వెళ్ళారు? నానమ్మ తాత ఏది ఏది? చిన్నగా కాదు పెద్దగా చెప్పు.
I
bye చెప్పారా నీకు నానమ్మ తాత? నాన్న ఎక్కడికి వెళ్ళాడు? నాన్న
I
office office
I go
Govind దగ్గరికి వెళ్ళాడా? హరిచందనాను bike మీద వెళ్ళాడు, జుయ్యని వెళ్ళాడా?
back D
సరే హరిచందన అని చెప్పు.
I
Hari చెప్పే, చెప్పు తల్లి. హరి హరిచందన Harichandana అని చెప్తే ఫ్యాన్ వేస్తా.
B.
చెప్పు నానా, వాళ్ళు చెప్పమంటున్నారు తల్లి, పాపం నానా, ప్లీజ్ నానా, నువ్వు ముద్దుగా చెప్తున్నావు కదా అందుకని అడుగుతున్నారు. హరిచందన అని చెప్పు. హరిచందన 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 చెప్పే, నవ్వుతావేంటి నానా? హరిచందన హరిచందన చెప్పు నానా. వద్దు, సరే. హరి చందన హరిచందన హరిచందన. మొన్న అవకాడో బుక్ చేశారు కదా, తిందామని చెప్పి ఆతృతగా ఓపెన్ చేస్తే పాడైపోయింది. కరెక్ట్గా టూ డేస్లోనే పాడైంది. మరి అది పాడైంది ఇచ్చారో మరేమో అర్థం కాలేదు. ఇదిగో ఈ కొంచెమే ఉంది, ఇది కూడా బాగుందో లేదో అర్థం కావట్లేదు. హండ్రెడ్ రూపీస్ వేస్ట్ అయిపోయింది.
పెడదామని అన్నీ రెడీగా పెట్టుకున్నాను. తీరా చూస్తే అవకాడో కుళ్ళిపోయింది. ఇక ఏం చేస్తాం, అన్నీ లోపల పెట్టాలి. ఇక ఎక్కడ అక్కడ అంతా సర్దాను నీట్గానే నా వల్ల అయినంతవరకు. ఇంకా షింకులు చాలా అంట్లు ఉన్నాయి. హవి గారు సైలెంట్గా అన్నీ ఇంట్లో అన్నీ పీకి పందిరేస్తా ఉన్నాడు. నన్ను కదిలీకుండా ఇల్లంతా గందరగోళం చేస్తున్నాడు చూడండి. బ్రషా బ్రషా రుద్దుకుంటావా పళ్ళు? టీత్ రుద్దుకో మరి టీత్.
ఇక మొత్తము బట్టలు ఆరేసి ఇంటికి వచ్చేసి, అదే ఇంట్లోకి వచ్చి, మీరు ఎప్పుడో చెప్పారు కదా one and half month back ఎనిమిది వసంతాలు బాగుంది అని చెప్పేసి ఆ మూవీ అయితే పెట్టుకొని నెట్ఫ్లిక్స్లో చూస్తా పని చేసుకుంటా ఉన్నానండి. అస్సలు పడుకుందామంటే కుదరదు, ఇంట్లోనేమో చాలా పని ఉంది. అబ్బా అనిపించింది, కానీ తప్పదు. ఇంకా బట్టలు ఆరేసిన తర్వాత ఒక్కరోజు ఎండొస్తే బాగుండు అనిపించింది. ఇంతలోపు మళ్ళా వర్షం పడుతుంది. ఇదేంట్రా బాబు మళ్ళా వర్షం పడుతుంది. ఎక్కువ వర్షం పడిందంటే కష్టము, ఇలా తుప్పరు పడినా పర్వాలేదు, ఎట్లా కొట్ల ఆరితే. వర్షం ఎక్కువైందంటే మొత్తం తడిచిపోతాయి. ఇక మళ్ళా రెండు ట్రిప్పులు బట్టలు ఉతుక్కోవాల్సి వచ్చింది. ఇక నిన్నటి బట్టలు అయితే తీసుకొచ్చి ఇక్కడ వేసేసాను, ఇంకా ఆరిని ఆరినట్టు లోపల పెట్టేద్దామని చెప్పి. ఇక హవి గారు గుర్రం ఒకటి తీసుకెళ్లారు, మళ్ళీ సైకిల్ కూడా తీసుకెళ్తున్నాడు. పా కానీ పిల్లోడు మాత్రం సహకరిస్తేనే నేను ఎంత పని చేసుకోగలిగాను. నాకైతే చాలా నీరసంగా ఉంది, ఎన్నిసార్లు చెప్తున్నాను ఏంటో మరి. సో మొత్తానికి ఇట్లయితే జరిగిందండి ఈ రోజంతా కూడాను. మా ఆయన కూడా వెళ్ళిపోయారు, ఇంకా అవి ఒక్కడే నాకు తోడుగా ఉన్నాడు. అవి కూడా లేకపోతే చాలా బోరింగ్గా అనిపించేదేమో నాకు. ఇక మధ్యాహ్నం అయిపోయింది కదా, లంచ్ చేద్దామని చెప్పి అవికి పెట్టాను ఫస్ట్ అన్నం. అవి తినలేదు అప్పుడు, సరేలే ఇంకా నాతో పాటు తింటాడేమో అని గిన్నెలో కొంచెం అన్నం వేసుకుని తీసుకొచ్చాను. ఇక టమాటా పప్పే వండాను కదా, ఇంకా మామిడికాయ పచ్చడి వేసుకొని తినేస్తున్నాను. వడియాలు కూడా ఉన్నాయి, నాకు అసలు గుర్తులేదు వడియాలు అని చెప్పేసి. ఎంత వేడి చేసి ఎంత బ్యాక్ పెయిన్ పొట్ల పెయిన్ అన్నీ వస్తుంటే నేను పచ్చళ్ళు తింటున్నా, నా నేను హైలైట్ కదా. ఇక మధ్యాహ్నం అవి కాసేపు పడుకున్నాడండి, నేను కూడా కాసేపు ఎడిటింగ్స్ చేసుకున్నాను. ఈవినింగ్ నిద్ర లేచి ఇంకా ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఆటలు అయితే స్టార్ట్ చేశాడు. ఇంతలోపు జశ్వంత్ కూడా స్కూల్ నుండి అయితే వచ్చాడు. మధ్యాహ్నం మూవీ సగంనే చూశాను, మళ్ళీ అది రిమైనింగ్ చూద్దామని టీవీ అయితే పెట్టాను. ఇక అంతే, ఇంకా చూస్తానే ఉన్నాడు. ఇంకా ఆయనకి టీవీ అంటే ఎక్కువగా చూపించాను. ఇంకా మార్నింగ్ చాలా షింకులు అంట్లు కూడా తోమేసుకున్నాను, ఎక్కడెక్కడ సర్దుకున్నాను. మళ్ళీ అవి కోసము వేడి నీళ్ళు కూడా పెట్టేశాను నైట్ కోసము. ఇంకా అన్నం కూడా వండేసి బార్లు ఇచ్చేసాను, సిక్స్ థర్టీ సెవెన్ కల్లా తినేస్తాం కదా అని. బ్రౌన్ రైస్ అదే పప్పు కూడా కడిగేసి అక్కడ పెట్టుకున్నాను. ఇక బియ్యము అలాగే ఇవి కూడా మిక్సీకి వేసుకోవాలి దోశల పిండికి. సో ఎట్లా వచ్చిద్దో ఏంటో తెలీదు, నేను మాత్రం ఇక్కడ హాఫ్ కప్పు మినప్పప్పు వన్ కప్పు రైస్ మాత్రం వేసాను. చాలామంది రేషన్ బియ్యమే వాడతారండి, మేము కూడా వాడేవాళ్ళం. కానీ మనం తినేది మనమే కాబట్టి మంచి బియ్యంతోనే దోశలు వేసుకోవాలి అనిపిస్తుంది నాకు. ఇంకా రే ఫుల్గా మేము బ్రౌన్ రైసే వాడదాం అనుకుంటున్నాం. ఇది సింగిల్ పట్టు బ్రౌన్ రైస్ అండి, అంటే ఒకసారి పాలిష్ చేస్తారు అంతే. సో ఫుల్గా పాలిష్ చేసినా బాగుండదు, అలాగే ఫుల్గా పాలిష్ చేయకపోయినా తినలేము. ఇదే హవికి కూడా పెడుతున్నాను త్రీ ఫోర్ డేస్ నుంచి. హవికి అయితే బాగానే ఉంది కాబట్టి కంటిన్యూ చేసేస్తాను. ఇవే యూజ్ చేద్దాం అనుకుంటున్నాము. సో వైట్ రైస్ వల్ల యూజెస్ ఏమీ లేవు, అనవసరంగా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం తప్పించి. అందుకే నేను ఇంకా డిసైడ్ అయిపోయాను. లాస్ట్ టైమే మామయ్య తీసుకొచ్చారు, మా వారు వంట చేసుకోవడం వల్ల చేసుకోకపోవడం వల్ల అవి అలాగే ఉండిపోయాయి. ఇంక ఇప్పుడు దోశలకు కూడా ఏం లేదంటే మా ఆయన ఇచ్చిన ఐడియానే, బ్రౌన్ రైస్తో వేసి చూడు కొంచెం, వస్తే వస్తే లేతే లేదు అని చెప్పేసి. సో చూడాలి ఇంకా ఎట్లా వచ్చిద్దేమో, కానీ మిక్సీ పడితే మాత్రం మనకు నార్మల్ దోశ పిండి లాగానే ఉంది, వైట్ కలర్లోనే ఉంది. సో సింగిల్ పాలిష్ కాబట్టి అంత బ్రౌనిష్గా అయితే లేదు మామూలుగా అన్నం కుక్ చేసినప్పుడు కూడా.
సో ఇంక ఇక్కడ నేను ఇదంతా కూడా చేసేసుకొని హవికి మళ్ళీ స్నానం చేపించేసి నేను కూడా ఫ్రెష్ అవ్వాలి. రేపటి వీడియో కూడా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. మామూలుగా అయితే నైట్ టైం కూర్చొని ఇచ్చేదాన్ని, ఇప్పుడు కొంచెం టైం ఉండిద్ది మధ్యాహ్నం హవి పడుకున్నప్పుడు, అప్పుడే నాకు ఇంకా కుదిరిద్ది. ఇంక ఇప్పుడు ఏంటంటే ఎవరు ఉండరు కాబట్టి నాకు ఎక్కువ టైం ఉండిద్ది, అలాగే ఎక్కువ పని కూడా ఉండిద్ది. ఇంకా అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇంకా ఒక్కలమే ఉంటాం కదా అట్లాగా. ఇక నెట్ఫ్లిక్స్లో కొత్త కొత్త సినిమాలు అవి ఇవి చూడాలి అని అయితే అనుకుంటున్నాను. ఇంకా పిండి కూడా తీసి పక్కన పెట్టేసి షింక్లో కొన్ని అంట్లు ఉన్నాయి అవి కూడా క్లీన్ చేద్దామని స్టార్ట్ చేశాను. పైగా జశ్వంత్ కూడా ఉన్నాడు కదా, అవి మంచిగా ఆడుకుంటున్నాడు. ఆడుకునేటప్పుడు పిల్లల్ని ఆడుకునే వాళ్ళు కదా ఎక్కువసేపు, ఆ పని చేయి ఈ పని చేయలేదంటే స్నానం చేయి రెడీ అవ్వని ఫోర్స్ చేయడం ఎందుకు, కాసేపు ఆడుకోనిలే. పిల్లలు ఎంత ఎక్కువగా ఆడుకుంటే అంత చక్కగా ఎదుగుతారు, తింటారు కూడాను. అందుకనే ఇంకా కిందకి తీసుకెళ్ళమని ఏడ్చాడు కానీ ఈవినింగ్ టైంలో అప్పుడు వర్షం పడతా ఉంది, ఇంకా కిందకి తీసుకెళ్ళకపోవడమే బెటర్ అండి, ఇంట్లోనే ఉంచడం నేర్పించాలి. పైగా అప్పుడంటే సమ్మర్ హాలిడేస్ కాబట్టి తీసుకెళ్ళాను, కానీ ఇప్పుడు ఎవరు ఉండరు కింద కూడా, పైగా వర్షాకాలం కూడా, మళ్ళీ అవి అటు తిరిగి ఇటు తిరిగి పడిపోయినా దెబ్బలు తగులుతాయి కాబట్టి కిందకి తీసుకెళ్ళకుండా ఉండడమే బెటరు. ఇక్కడే ఉంచడం అలవాటు చేస్తే ఇంకా కొన్ని డేస్కి మర్చిపోతాడు కిందకి వెళ్ళకుండా. ఇక్కడ జశ్వంత్ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మంచిగా ఆడుకుంటాడు. ఇంకా మాటలు కూడా వస్తున్నాయి కదా, వాళ్ళు కూడా అయితే ఫుల్గా ఇదేంటంటే ఆ మాట వస్తుంది ఈ మాట వస్తుంది అని చెప్పి అయితే అంటా ఉన్నారు. మాటలు అయితే చక్కగా వస్తున్నాయండి పిల్లోడికి, చాలా మాటలు వస్తున్నాయి. నాకే ఒక్కొక్కసారి భలే ఆశ్చర్యంగా ముద్దుగా అనిపించిద్ది. ఇంకా హెడ్ బాత్ చేసి తలస్నానం చేసే ఉంటున్నాను కానీ నూనె సరిగా అప్లై చేసుకొని నియర్లీ టెన్ డేస్ పైనే అయిపోయింది. ఇంకా ప్రతిష్టలని, తర్వాత డెలివరీ, హాస్పిటల్కి వెళ్ళడం, అటు తిరగడం ఇటు తిరగడం సరిపోయింది. ఇంక ఈ రోజు మాత్రము త్రీ ఇక్కడికి వచ్చినా కూడా అసలు త్రీ ఫోర్ డేస్ నుండి అసలు అప్లై చేసుకోవట్లేదు. తల మాత్రం ఫుల్ దురదగానే ఉంది. కానీ రేపు మార్నింగ్ నిద్రలేచి మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకొని హెడ్ బాత్ చేసుకునే అంత టైం ఉండదులే అని చెప్పి ఇంక ఇప్పుడే ఆయిల్ కూడా అప్లై చేసుకుంటున్నా. మా వారు కూడా స్టార్ట్ అయ్యానని చెప్పారు, ఏమన్నా కావాలని అడిగారు. ఇక్కడ ఒకటే చూసారు కదా తెగ ముద్దులు పెట్టుకుంటా ఉన్నాడు. ఆ మూవీ మాత్రం ఇంకా అవ్వలేదు, ఎన్ని బ్రేకులు బ్రేకులుగా చూస్తున్నానో లాస్ట్కి ఉంది. ఇంకా మా ఆయన వచ్చేలోపు అయిద్దో అవ్వదో తెలీదు. ఒకవేళ మా ఆయన వచ్చేలోపు అవ్వలేదంటే మళ్ళీ రేపు చూడాల్సిందే, ఇంకెందుకంటే మీటింగ్స్ ఉంటాయి కాబట్టి. ఆయిల్ మాత్రం దండిగా అప్లై చేస్తాను నేను, కాకపోతే టూ అవర్స్ లోపు హెడ్ బాత్ చేయాలి. నాకు మార్నింగ్ లేచి ఆయిల్ అప్లై చేసుకోవడానికి చాలా టైం పట్టిద్ది. కొంతమంది అయితే హెయిర్ కట్ చేయించుకోమని అడుగుతూ ఉన్నారు. నాకు లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టము, ఇప్పుడిప్పుడే పెరుగుతుంది నాకు ఇంత లాంగ్ హెయిర్. కొన్నాళ్ళైనా ఉంచుకోవాలి, ఇంకా మళ్ళీ కట్ చేసామంటే మళ్ళీ ఎప్పటికో పెరిగిద్ది. అవి మాత్రం ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాడు. ఇంతలోపు వాళ్ళ నాన్న రాని వచ్చారు.
ఇప్పుడు దా కిందే ఆడుకున్నావుగా, మీ నాన్న రాగానే మొదలా
వేషాలా? ఏ వేషాలు ఏంటి? వేషాలు
నూనె రాసుకున్నాడు ఆయనే,
నువ్వే రాసుకున్నావా?
మొహానికి కూడా రాసుకున్నాడు. బాయ్ చెప్పు తల్లి, బాయ్ అను అందరికి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, వీడియోకి బాయ్ చెప్పు, బాయ్ బాయ్, ఫ్లయింగ్ కిసి, ఫ్లయింగ్ కిసి, ఓకే.
చెప్పు, బాయ్ చెప్పు.
ఇదే వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ ఇవ్వడం మర్చిపోద్దు. Bye bye.
పప్పు తినేసిందా? సంధ్య చెప్పు. సంధ్య, సంధ్య, సంధ్య అత్త చెప్పు. సంధ్య చెప్పమ్మా, అడుగుతున్నారు నాన్న, చెప్పమ్మా నువ్వంట. సంధ్య చెప్పే, సంధ్య, సంధ్య చెప్పు. సంధ్య అత్త చెప్పమ్మా. అద్దు మరేం చెప్తావు? ఏం చెప్తావు? అద్దు. సంధ్య, సంధ్య. <laughs>